కొలకలూరు గ్రామం బాపయ్యపేటలో మంగళవారం మధ్యాహ్నం రైతు ముత్తే శ్రీనివాస్ కు చెందిన 6.5 ఎకరాల గడ్డివాము దగ్ధమైంది. చుట్టుప్రక్కల వారు మంటల్ని అదుపులోకి తీసుకుని రావటానికి ప్రయత్నించినా ఎలాంటి ఫలితం దక్కలేదు. అనంతరం సమాచారం తెలుసుకున్న Tenali అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటల్ని అదుపు చేశారు. రైతు ముత్తే శ్రీనివాసరావు మాట్లాడుతూ, సోమవారం మా సోదరుడైన శ్రీనివాసరావు గడ్డివాము కూడా 2.5 ఎకరాలు కాలిపోయిందని, దానిని దృష్టిలో ఉంచుకొని ఎండాకాలం అవటంతో నా గడ్డివాము వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఏర్పాట్లు చేసుకున్నానని, అయినా ఫలితం లేకుండా పోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. గడ్డివాము వద్ద అగ్గిపెట్టె కూడా ఉండదని వాపోయారు. మొత్తానికి ఎవరో ఉద్దేశంతోనే చేశారని అన్నారు. ఆస్తి నష్టం 1,00,000 రూపాయల వరకు జరిగిందని తెలిపారు.
నా పేరు ముత్తే శ్రీనివాసరావు అండి. నిన్న అగ్ని ప్రమాదం ఎట్లా జరిగింది వాంకాడ, అందుకని వాన్ చుట్టూ బాగు చేసుకుంటున్నాను. వాన్ చుట్టూ బాగు చేసుకుంటా వచ్చేటప్పటికి ఒకసారి శుభ్రం చేసుకున్నా. రెండోసారి పక్క వచ్చేపాటి పక్క వాళ్ళ మండలం, అమ్మ మరి ముళ్ళ మండలం నరకమంటావా లేకపోతే మరి మీరు నరుక్కుంటారమ్మా అంటే, నువ్వు అన్న నేను నా వల్ల కాదు గొడ్డలేదు, మరి నువ్వు నరికితే నేను తీసేస్తాను అంది. సరేనమ్మా మరి నేను నరుకుతాను, మరి నేను తీసుకెళ్తానంటే అన్న, నువ్వు నరుకుతావంటే గంట పట్టింది మూల. ఆ గంట సేపట్లో ఆ ధరించి వచ్చేటప్పటికి మొన్న దంతి తీసుకెళ్ళాడు మూలకి. దంతి తీసుకెళ్ళి దంతి కోసం పోయాడు పిల్లాడు. వచ్చేటప్పటికి కాబట్టి నానా ఏంది మూల మంట పొగొస్తుంది నానా అన్నాడు. వచ్చేప్పటికి దంతి పెట్టుకునేటప్పుడు పైకి అల్లుకొని అల్లుకుంది. అమ్మో వామన్ దగ్గర రెండు రోజులు పడి జనం గుమ్మి కూడారు. పొద్దున్న దాదాపు 100-150 మంది ఉన్నారు. ఇక అది ఇక వల్ల కాలేదు. కాబట్టి ఇది వచ్చేసి బయటికి తోలుకుంటున్నాం. 6 ఎకరాలన్నర గడ్డి, 6 ఎకరాలన్నర.
ఎంత గడ్డి? ఏమైనా అనుమానం ఉందా ఎవరి మీద?
నాకు అనుమానం అయితే ఎవరు లేరండి, ఎవరు శత్రువులు లేరు, ఎవరు ఒక ఇంటి ఫ్యామిలీకి మళ్ళీ ఉంటాము. అక్కడ మంటలు వేసిన కాడ అగ్గిపెట్టి కూడా దొరికింది.
ఎంత నష్టం?
ఎకరం దాదాపు ట్రక్ వచ్చేటప్పటికి 20,000 అండి. ఎకరన్నర 4 4 20 దాదాపు 70,000 చిల్లర.